Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లాలో విజయవంతమైన ఓటరు శోభాయాత్ర. మే పదమూడో తేదీన ప్రతి ఓటరు ఖచ్చితంగా ఓటు వేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పిలుపు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రతి ఓటరు తన ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పిలుపునిచ్చారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఓటర్లకు అవగాహన కల్పించేందుకు చేపడుతున్న స్వీప్ యాక్టివిటీలో భాగంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సోమవారం సబ్బండ వర్గాల ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, కవులు, కళాకారులతో ఈరోజు సాయంత్రం వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన మెగార్యాలీ విజయవంతంగా పూర్తి అయింది. ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణం, ప్రభుత్వ బాలుర పాఠశాల మైదానం, ఇందిరా పార్కు ఇలా మూడు దిక్కుల నుండి వేలాదిగా తరలివచ్చిన సబ్బండ వర్గాల ప్రజలు ప్లకార్డుల ప్రదర్శనతో మేము ఖచ్చితంగా ఓటు వేస్తాం అనే నినాదాలతో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ముందుకు గుమికూడారు. ఈ సందర్భంగా కలెక్టర్ ర్యాలీని ఉద్దేశించి మాట్లాడుతూ మే పదమూడో తేదీన ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని అన్నారు. ప్రతి ఒక్కరికి ఓటరు స్లీప్ ఇంటింటికి వచ్చి ఇవ్వడం జరుగుతుందన్నారు. తన ఓటు ఎక్కడ ఉంది, ఏ ఏరియాలో ఉంది అనే వివరాలు స్లీప్లో ఉంటుందని అది తెలుసుకుని నవ ఓటర్లు, మహిళలు, దివ్యాంగులు, వయసు పైబడిన వారితో సహా ప్రతి ఒక్కరూ ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని కోరారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే సి విజిల్ యాప్ లేదా పంతొమ్మిది వందల యాభై టోల్ ఫ్రీ నెంబరుకు ఫోన్ చేసి ఫిర్యాదు చేస్తే వంద నిమిషాల్లో సమస్యను పరిష్కరించేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా ఎస్పీ రక్షిత కృష్ణమూర్తి మాట్లాడుతూ మే పదమూడున జిల్లాలోని ప్రతి ఓటరు తన ఓటును నిర్భయంగా తనకు నచ్చిన అభ్యర్థికి వేయాలని, కానీ ఖచ్చితంగా ఓటు వేయాలని కోరారు. ఓటు విషయంలో ఎవరైనా బెదిరించినా, భయభ్రాంతులకు గురి చేసినా పోలీస్ యంత్రాంగంలో ఎవరికైనా ఫిర్యాదు చేస్తే వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని భరోసా ఇచ్చారు. ఓటరు నిర్భయంగా ఓటు వేయాలని, అందుకు పోలీస్ యంత్రాంగం రక్షణగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం ర్యాలీలో వచ్చిన వారందరితో జిల్లా కలెక్టర్ ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. అదనపు collector M Nagesh, SVEEP nodal అధికారి రామ మహేశ్వరరెడ్డి, జిల్లా అధికారులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, కవులు, కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రత్యేకంగా శ్రీ రాము రామహేశ్వర రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో మొత్తం కూడా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు, అదేవిధంగా కవులు, కళాకారులు, సబ్బండ వర్గాలు మొత్తం కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి.
ఈనాటి ఓటర్ చైతన్య శోభాయాత్రలో తమ పాల్పంచుకోవడానికి ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. అద్భుతంగా కళాకారులు అందించేటటువంటి ఈ శోభాయాత్ర శోభాయమానంగా ఉందని ఈ సందర్భంగా
మంచి వాళ్ళు మొత్తం కూడా గట్టిగా మాట్లాడాలి. మంచి వాళ్ళందరూ కూడా గట్టిగా వాయిస్ ఇవ్వాలి. వనపర్తి మొత్తం కూడా మోగాలి. ఓకే, ఓటేద్దాం ఓటేద్దాం, లే ఓటేద్దాం ఓటేద్దాం. లే కొద్ది దూరం పోయింది, ఇంకా కావాలి గట్టిగా.
కళా కళాపూరితమైనటువంటి ఆ డప్పులతో, జమిడీకతో, వారి యొక్క ఇన్స్ట్రుమెంట్స్ తో ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా, అలాగే మరి ఈ కార్యక్రమానికి మరి వివిధ మతాల వారు మౌనీలైతేనేమి, క్రైస్తవ కార్యక్రమంలో పాల్పంచుకున్న మరి కలెక్టరేట్ సిబ్బందికి, జిల్లా పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, మరి విద్యాశాఖకు ప్రతి ఒక్కరికి కూడా, డిఆర్డిఏ మహిళా వర్గాలకు సోదరీమణులు మరి తండోపతండాలుగా డిఆర్డిఏ పక్షాన్ని విచ్చేసినారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా వివిధ కళాశాలల విద్యార్థులకు, పత్రికా మీడియా ప్రతినిధులకు వెరీ మచ్. ప్రతి ఒక్కరి కూడా రిఫ్రెష్మెంట్ గా మరి పాలిటెక్నిక్ గ్రౌండ్ లో వాటర్ అండ్ ఇతర స్నాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ పాలిటెక్నిక్ గ్రౌండ్ లో ఆ రిఫ్రెష్మెంట్ ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much. అన్ని అన్ని ప్రాంతాల నుండి విచ్చేసి, జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జిల్లా ఎన్నికల అధికారి పక్షాన, జిల్లా కలెక్టరేట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాట మన వనపర్తి జిల్లాకు ప్రత్యేకంగా ప్రత్యేకత ఉండాలనేటటువంటి సంకల్పంతో మన జిల్లా కలెక్టర్ గారు, మన ఎన్నికల అధికారి గారు ఈ పాటను రూపొందించడం జరిగింది. గట్టిగా ఒక్కసారి చప్పట్లతో మన వనపర్తికి సంబంధించినటువంటి పాటతో ఈ రోజు మనం వీరుల విందుగా ఉండేటటువంటి అద్భుతమైనటువంటి సాహిత్యంతో వెలువడినటువంటి ఈ పాటను మనం ఇప్పుడు విందాం. ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా వినాలని కోరుతున్నాం. ప్లీజ్ అన్న, కామ్ స్టార్ట్ అన్న.
ఓటరు వనపర్తి ఓటరు, ఓటేసి చూపించు నీలో ఉన్న మ్యాటరు. ఓటరు ఓటరు వనపర్తి ఓటరు, ఓటెంతో విలువైన రాజ్యాంగ పవరు. రాజ్యాంగం ఇచ్చిన వజ్రాయుధము ఓటు. చల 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 సామాన్యుడు చేసేది ధర్మయుద్ధ ఓటు. చల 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 చల.
అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నిరూపించుకుంటూ ఇక్కడికే అందుకు నిరూపించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, చైతన్యవంతంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నాం, శుభాభినందనలు అందజేస్తున్నాం. ఇక్కడ జమిడీకతో మన వనపర్తి జిల్లాకే ప్రత్యేకమైనటువంటి కళా బృందం జమిడీక, అటు డప్పుతో విచ్చేస్తున్నటువంటి మా ఉపాధ్యాయుడు రాజారాం గంధం నాగరాజు గారు కళాకారుల బృందంతో విచ్చేస్తున్నారు. వారికి కూడా.
మార్గమిచ్చే చైతన్యపు పిల్ల. పద్నాలుగు మండలాల వనపర్తి జిల్లా పరిపాలన పగ్గమిచ్చే చైతన్యపు కిల్లా. యువ ఓట ఓటేద్దాం బిర బిర పద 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 పరుగు తీయు జర జర. ఓటరు ఓటరు వనపర్తి ఓటరు, ఓటేసి చూపించు నీలో ఉన్న మ్యాటరు. ఓటరు ఓటరు వనపర్తి ఓటరు, ఓటేసి చూపించు నీలో ఉన్న మ్యాటరు. ఓటు హక్కు పౌరులంతా తప్పక ఓటెయ్యాల, నీతి ఉన్న ఉన్న మ్యాటరు. ఓటరు ఓటరు, ఓటెంతో విలువైన రాజ్యాంగ పవరు. రాజ్యాంగం ఇచ్చిన వజ్రాయుధము ఓటు. చల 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 సామాన్యుడు చేసేటి ధర్మయుద్ధం ఓటు. చల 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 అభివృద్ధిని ఆశించే ప్రజా తీర్పు ఓటు. చల చల వనపర్తికి వరమయ్యే ఎన్నికలే నీ ఓటు. పద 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 ఓటేద్దాం బిరబిర. పద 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 పద.
హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశ పౌరుడనైన నేను ప్రజాస్వామ్యంపై విశ్ప్రాభవాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ప్రతికూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. ఒక్కసారి ఓటేద్దాం.
మీరు ఓటును వెయ్యాలి తుమదీయలో, బతుకు బాటల్ని మార్చాలి తుమదీయలో. ఓటేసే రోజొచ్చే తుమదీయలో, నీవు ఓటును వెయ్యాలి తుమదీయలో, బతుకు బాటల్ని మార్చాలి. ఓటేసే రోజొచ్చే, మీరు ఓటును వెయ్యాలి. ఆ ఓటేసే రోజొచ్చే, మీరు ఓటును వెయ్యాలి.
ఓటేస్తాం దేశ భవిత తిరగరాసే ఓటే మన ఆయుధం. ప్రజాస్వామ్య రక్షణకు ప్రజలను గెలిపించుటకు అవినీతిని తరిమివేయ పిడికిలెత్తి నినదించు. ఓటుకు మించినది లేదు, ఖచ్చితంగా ఓటేస్తా. ఓటుకు మించింది లేదు, అందుకనే ఓటేస్తా. ఓటుకు మించినది లేదు, ఖచ్చితంగా ఓటేస్తా. ఓటుకు మించింది లేదు, అందుకనే ఓటేస్తా. ఎన్నికల
ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ గా వెనుక వైపు ఉండే వారందరూ దయచేసి ముందుకు రావాలి, ప్లీజ్ ముందుకు రావాలి. ఈ వేదికకు ముందు వైపుకు రావాలి. మా సోదరి సోదరులందరికీ కూడా, సోదరిమణులకు సోదరులకు అందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ముందుకు రావాలి ప్లీజ్. అటువైపుగా అక్కడ ఉంటున్నాం ర్యాలీగా ఫ్లెక్సీలతో విచ్చేస్తున్నటువంటి మరి అట్లాగే ఇంకొంచెం వెనక్కి జరగాలి అన్నయ్య, మీరందరూ కూడా కొంచెం వెనక్కి జరగాలి ప్లీజ్. కళాకారుల అద్భుతమైనటువంటి నృత్య ప్రదర్శన మీరందరూ చూడాల్సి ఉంటుంది, కొంచెం వెనక్కి జరగాలి. ఇక్కడ.
ఓటరు ఓటేసి చూపించు నీలో ఉన్న మ్యాటరు. ఓటరు ఓటరు వనపర్తి ఓటరు, ఓటెంతో విలువైన రాజ్యాంగ పవరు. రాజ్యాంగం ఇచ్చిన వజ్రాయుధము ఓటు. చలో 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 చలో. సామాన్యుడు చేసేటి ధర్మయుద్ధం ఓటు. చలో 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 చలో. అభివృద్ధిని ఆశించే ప్రజా తీర్పు ఓటు. చలో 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 చలో. వనపర్తికి వరమయ్యే ఎన్నికలే నీ ఓటు. పద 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 ఓటే బిర బిర. పద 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 పరుగు తీయు జర జర. పద్నాలుగు మండలాల వన.
ఒకవేళ మీ ప్రాంతంలో ఏదైనా కంప్లైంట్స్ మీకు ఉంటే సివిజిల్ కావచ్చు, వన్ నైన్ ఫైవ్ జీరో కావచ్చు, ఆ ద్వారా మీకు మాకు కంప్లైంట్స్ తెలియజేయవచ్చు. ఆ కంప్లైంట్స్ తెలియజేసిన తర్వాత వంద నిమిషంలో లోపలు ఖచ్చితంగా అక్కడ వచ్చి ఆ సమస్యనికి పరిష్కారం చేసుకోవడానికి యంత్రాంగం సిద్ధంగా ఉంది. ఆ యంత్రాంగాలు పాల్గొ పాల్గొన్న పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి డిపార్ట్మెంట్, అది పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, జిల్లా స్థాయిలో ఉన్న ప్రతి శాఖ దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. గ్రామ స్థాయిలో వివిధ రూపంలో నిఘా పెట్టుకోవడం కావచ్చు, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, దాంట్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. సో ఒకవేళ మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ ఉన్నారు, మీ ద్వారా ఏదైనా కంప్లైంట్స్ వస్తే మీ నోటీస్లో వస్తే మీరు తెలియజేసుకోవాలనుకుంటే మీ మొబైల్లో సివిజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ నుంచి ఒక ఫోటో తీసి మాకు పెడితే మీ ఐడెంటిటీ అనానిమస్ పెట్టడానికి ఉంటుంది. ఆ కంప్లైంట్కి ఖచ్చితంగా మేము పరిష్కారం చేస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నాం. శుభ సాయంత్రం. వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో స్వీప్ యాక్టివిటీస్ భాగంగా ఓటర్ అవేర్నెస్ భాగంగా ఈ శోభాయాత్ర నిర్వహించిన దాంట్లో ప్రత్యేకంగా పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, మనకి జిల్లాలో ఉన్న ప్రతి శాఖ జిల్లా అధికారికి, ఆ జిల్లా శాఖలో ఉన్న వృద్ధానికి, మనకి ఇటువైపు నుంచి చూసుకుంటే అటువైపు తెలంగాణలో ఉన్న ప్రతి నాదిత్వం అంటే రీప్రజెంటేషన్ ప్రతి ఒక్కరిది ఇక్కడ ఉంది అని నాకు అనిపిస్తుంది. మహిళా సంఘాలు కావచ్చు, యూత్ కావచ్చు, అదేవిధంగా మనకి డిపార్ట్మెంట్స్ నుంచి కావచ్చు, మన కళాబృందాలు కావచ్చు, వ్యాధి ద్వారా మనం ప్రతి ఒక్కరూ వచ్చే పదమూడు తారీఖులో ఓటు వేస్తానని నమ్మకం మీకు చూసి నాకు అనిపిస్తూ ఉంది. ఈ విషయంలో ఒక రెండు మూడు మాట మీకు అందరూ ఉన్నారు కాబట్టి ఇది చెప్పాలనుకుంటున్నాం.
ఖచ్చితంగా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అంటే ప్రతి ఓటర్ది ఒక ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఉంటుంది. ఆ స్లిప్ లో మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడ, మీ సీరియల్ నంబర్, మీ పార్ట్ నంబర్ ఏంది అని అన్ని వివరాలు దాంట్లో ఉంటాయి. మన బూత్ లెవెల్ ఆఫీసర్స్ ద్వారా ఇది ఇంటింటికి మనం పంపిస్తున్నాం. అది చూసి మీరు ఖచ్చితంగా పదమూడు తారీఖు రోజు మీ ఐడెంటిటీ కార్డు, వేరే వేరే ఐడెంటిటీ కార్డ్స్ మనం ఐడెంటిఫై చేస్తాము. అది గుర్తింపు కార్డు ఏదైతే మనం అంటాం, ప్రతి ఒక్కరు ఆ గుర్తింపు కార్డు తీసుకొని పదమూడు తారీఖులో ఓటు వేయడానికి ఖచ్చితంగా రావాలని మీకు కోరుతున్నాం. అదే విషయం మీ నుంచి ఒక హామీ కావాలి. వనపర్తి జిల్లాలో ఖచ్చితంగా ఈసారి ఓటు శాతం ఖచ్చితంగా రాష్ట్రంలో కాదు దేశంలో నంబర్ వన్ ఉండాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా అది రావాలంటే ఒకసారి మీరు అందరూ పిడికిలు పైకి లేపి జేసీ గారు ఏదైతే మనకి ఇది చెప్పారో, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, గట్టిగా ఒకసారి ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం. గట్టిగా ఒకసారి చప్పట్లతో అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ముగిస్తున్నాను. Thank you very much. ఈ ఎన్నికలో భాగంగానే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మనకి గ్రామంలో ఉన్న కావచ్చు, పల్లెలో ఉన్న కావచ్చు, పట్టణంలో ఉన్న కావచ్చు, ఏనాడు ఎన్నిక ఉంది, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంది, ఎక్కడ పోయి వేటు ఓటు చేయాలి, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉన్నది, ఈ విషయంతో పాటు ప్రత్యేకంగా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎట్లాంటి సందర్భంలో వారు వేరే వేరే ప్రలోభాలకి గురి కావద్దు. అదేవిధంగా ఎన్నికల రోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయాలని ఈ మాటలు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మనం పట్టణంలో ఉన్నా కావచ్చు, గ్రామాల్లో ఉన్నా కావచ్చు, ఇప్పుడే పంతొమ్మిది ఎయిటీన్ ఇయర్స్ పూర్తి అయి కొత్తగా నమోదైన ఓటర్లు కావచ్చు, వంద సంవత్సరాలు నిండిన ఓటర్లు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, మంచి ఉన్న కాలు కావచ్చు, అందరూ వచ్చి ఖచ్చితంగా ఓటు వేయాలి. ఈ మాట కూడా వారికి తెలియజేయాలి. అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, మనకి కార్మికులు కావచ్చు, వ్యవసాయంలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, అందరు ఈరోజు ఖచ్చితంగా మేము పదమూడు మే నాడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వనపర్తి జిల్లాలో ఖచ్చితంగా ఓటు వేస్తారని ఆ నమ్మకానికి నిలబెట్టడానికి, అదేవిధంగా వారితో పాటు వంద మందికి కాదు, వేల మందికి కాదు, లక్ష మందికి మోటివేట్ చేస్తూ మన భారతదేశంలో ఉన్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యానికి నిలబెట్టడానికి ఖచ్చితంగా భాగస్వామి అవుతారని చూపించడానికి ఈరోజు వచ్చారు కాబట్టి చాలా గుండె నిండా ఉంది. అదే.
మీరందరూ వేరే పార్ట్స్ ఆఫ్ ఆ, వనపర్తి జిల్లా నుంచి అంటే కొత్తకోట సైడ్, గోపాల్పేట, పెబ్బేరు నుంచి అందరూ ర్యాలీగా ఇంత మంచిగా వస్తున్నారు. చూస్తే నాకు చాలా మీతోటి నడుచుకొని రావాలి అని అనుకుంటున్నాను. నాకు ఇది ఇంత పెద్ద ప్రోగ్రామ్ నాకు ఐడియా లేదు. నేనేమో ఇక్కడి నుంచి ప్రారంభం చేస్తారని అనుకున్నాను. అండ్ తర్వాత ఇంతమంది కళాకారులు చాలా బాగా చేస్తున్నారు. అండ్ ఇదన్నీ మేము మే థర్టీన్త్ వచ్చే ఎన్నికలలో ఓట్ చేయాలి అని అందరూ వనపర్తి ప్రజలకి చెప్తున్నాము.
మీ అన్నదమ్ముల్ని, మీ కుటుంబ సభ్యుల్ని మీ ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి చైతన్యయాత్ర చేపట్టడం జరిగింది. మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీ వాడలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ఓటు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఓటు వేసే విధంగా మీరు పురిగొల్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి ఈ శోభాయాత్ర పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి నమస్కారం జరుగుతుంది.
చైతన్యవంతం చేయడానికి ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించడానికి తమ వంతుగా సహకరిస్తున్నారు. రహదారి గుండా ఇటు కొత్తకోట రహదారి గుండా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్సులు తెలియజేసుకుంటూ మరి ర్యాలీగా కూడా అటు బైక్ ర్యాలీతో పాటుగా ఇటు పాదచారులై విచ్చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున అటు ఆర్డీఓ గారి సారథ్యంలో విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జిల్లా మరొకసారి ఘనంగా ఆహ్వానం పలుకుతున్న మీ ఉత్సాహానికి, మీ ఉల్లాసానికి చైతన్యవంతంగా గోపాల్పేట రహదారి గుండా విచ్చేస్తున్నటువంటి
ఎవరికైనా ఫోన్ చేసి ఏదైనా కంప్లైంట్ రేస్ చేయాలి అంటే రేస్ చేయవచ్చు. But we should ensure that May థర్టీన్కి అంటే మేము చాలా మట్టుకి వచ్చి ఆ రోజు ఓట్ చేయాలి.
తెలియజేసుకుంటూ వారి సందేశాన్ని అందించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
డిసెంబర్లో ఎన్నికలు జరిగింది అండ్ ఎంత ప్రశాంతంగా జరిగింది.